Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యములను గురించి తెలుసుకుందాము. Stop here, ఇక్కడ ఆగు. Stop here, ఇక్కడ ఆగండి. Try again, మరలా ప్రయత్నించు. Try again, మరలా ప్రయత్నించండి. Who else, ఇంకెవరు. Who else, ఇంకెవరు. About whom, ఎవరి గురించి. About whom, ఎవరి గురించి. Be calm, నిశ్శబ్దంగా ఉండు. Be calm, నిశ్శబ్దంగా ఉండండి. Call her, ఆమెను పిలువు. Call her, ఆమెను పిలవండి. Don't rush, తొందరవద్దు. Don't rush, తొందరవద్దు. Eat slowly, నెమ్మదిగా తిను. Eat slowly, నెమ్మదిగా తినండి. Please subscribe my channel. Thank you for watching this video.